ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ప్రధానంగా చూసుకుంటే శ్రీ విశ్వసనామ సంవత్సరం చైత్రమాసం ఈ యొక్క శుక్ర ఈ యొక్క వక్రగతి త్యాగం వల్ల మరియు మే నెల 15వ తారీఖు తర్వాత బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మే నెల 18వ తారీఖు తర్వాత ఈ యొక్క రాహు Ketu ఒక మార్పు అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ రకంగా ఫలితాలు ఉంటాయి తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శుక్ర, శని, రాహు ఈ యొక్క బుధుడు అంతా కూడా సంచారం చేయడం మరియు రాహు అంతా కూడా మే నెల 18వ తారీఖు తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం, ఈ యొక్క Ketu అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా మే నెల 15 తర్వాత వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం చేయడం ఉంటుంది. ఈ యొక్క శుక్రుడంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం వల్ల కొంచెం స్వల్పమైన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతానికైతే గనక శుక్రుడు వక్రగతి త్యాగం జరిగింది. అంగారకుడంతా కూడా నీచస్థానంలో సంచారం చేస్తున్నాడు, కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గోచార చక్రవశాత్తు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్తున్నాము. కావున శుక్రుడి యొక్క వక్రగతి త్యాగం వల్ల విపరీత రాజయోగము, ధనధాన్యాది సమృద్ధి, ధన ఆకర్షణ, ధన యోగం అనేది పెరగడం కానీ, ఆర్థిక ఉన్నతి పెరగడం కానీ, అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడం కానీ, ధనధాన్యాది సమృద్ధి కలగడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క మార్పు మిథున రాశిలో సంచారం చేయడం వల్ల కొన్ని వివిధ రాశుల వాళ్ళకి గురుబలం పెరగడం వల్ల వివాహాది శుభకార్యాలు, వ్యాపారం అభివృద్ధి, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం కానీ, ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడం కానీ, విదేశాల్లో స్థిరత్వం కోసం కానీ ఈ యొక్క మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఫలితాలంతా కూడా ఈ ఎపిసోడ్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, నేనంతా కూడా జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని, వేదిక జ్యోతిషం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ప్రధానంగా ఈ యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగానికి కారకత్వం అవుతుంది. కావున ఈ చైత్రమాసంలో వివిధ ఫలితాలంతా కూడా చెప్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఫలితాల వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం లభించడానికి పరిహారం అంతా కూడా చెప్తున్నాం. వ్యాపారం అభివృద్ధి కోసం కానీ, వ్యాపారంలో నష్టాలు ఉన్నప్పటికీ కూడా పరిహారం చెప్పడం వల్ల ఆర్థిక ఉన్నతి స్థితి కలగడం కానీ, వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడం, నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి పరిహారం కానీ చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా భక్తిగా శ్రద్ధగా వినండి, పరిహారం చేసుకోండి. తద్వారా అఖండమైన లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది, అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, ధనాకర్షణ పెరగడానికి అవకాశం ఉంటుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. శీఘ్రమైవ మనస్సంకల్పతా సిద్ధిరస్తు అని చెప్పేసి ఆశీర్వాదం చేస్తూ ప్రతి ఈ యొక్క రాశి వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే విధంగా మన పరిహారం చెప్తున్నాం. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చెప్తున్నాం కావున జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూ ఈ యొక్క గోచారరీత్యా ఉన్న గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా గ్రహాల యొక్క కలయిక దృష్టి యోగం వల్ల యోగం మారుతుంది. కావున మంచి ఫలితాల కోసం చెప్పడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. ప్రధానంగా Kanya Rasi వాళ్ళు శుక్రుడి యొక్క గ్రహస్థితి అంతా కూడా మారిన తర్వాత ప్రధానంగా చూసుకుంటే వక్రగతి త్యాగం వలన ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క సప్తమ స్థానంలో పంచగ్రహ కూటమి యొక్క ప్రభావము మరియు యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం వల్ల మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. Kanya Rasi వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఏ స్థానంలో Ketu యొక్క సంచారం మే నెల 18వ తారీఖు తర్వాత జరగడం, కుంభరాశిలో అంతా కూడా Rahu యొక్క సంచారం వల్ల వీళ్ళకి శ్రమతో కూడిన సంపాదన పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. బృహస్పతి మార్పు వల్ల అఖండ రాజయోగం అనేది ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం వల్ల మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడికి ప్రీతికరంగా మీరు శుక్ర రాహులు కలియిక అనేది ఉంది కావున శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం, గోమాతకంతా కూడా బొబ్బర్లంతా కూడా నానబెట్టి సమర్పించడం వల్ల అఖండ రాజయోగానికి కారణం ఉంటుంది. ప్రధానంగా గోమాతకి ఎవరైతే గోంగూరని దానంగా ఇస్తారు, గోంగూరనంతా కూడా సమర్పించి గోమాతకంతా కూడా పెట్టడం వల్ల అఖండ రాజయోగానికి కారణమవుతుంది. సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. జన్మజాతకంలో శుక్రుడు కనుక నీచ స్థానంలో ఉంటే కనుక ఆ ఫలితాలు వేరేగా ఉంటాయి. కావున మీ జన్మజాతకంలో శుక్రుడు ఏ స్థానంలో చూసుకోండి ప్రధానంగా. తద్వారా శుక్రుడికి ప్రీతికరంగా వస్త్రదానం చేయడం వల్ల మంచి కీర్తి, మంచి గుర్తింపు అనేది లభిస్తూ ఉంటుంది. సంఘంలో మంచి గౌరవం లభిస్తూ ఉంటుంది. సంఘంలో మీ పేరు పక్షాలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మంచి పేరుని గణించడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడంతా కూడా మీకు భోగభాగ్యమైన జీవితం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కావున రాజయోగానికి కారణమవుతాడు. ప్రధానంగా సప్తమ స్థానంలో ఉచ్చ స్థానంలో ఉండి కూడా ఈ యొక్క వక్రగతి త్యాగం వల్ల మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కావున శుక్రుడికి ప్రీతికరంగా మీరు ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం, కనకధార స్తోత్రాన్ని వినడం కానీ, ఈ యొక్క మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్రని వినడం కానీ చేయండి. మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగానికి కారణమవుతుంది. ప్రతినిత్యం కూడా వృక్షరాజాయ నమః నామంతో రావి చెట్టుకి 108 ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. వాహనాల్లో ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. తద్వారా మంచి ఫలితాల కోసం మీరంతా కూడా Ketu కి ప్రీతికరంగా మీరంతా కూడా ఉలవలు దానం చేసుకోవడం శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. భక్తి శ్రద్ధలుగా నిత్యమంతా కూడా పుణ్యక్షేత్రాల దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. తద్వారా మనశ్శాంతమైన జీవితం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అరుణాచలేశ్వర దర్శనం చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శక్తి ఉన్న వాళ్ళు అరుణాచలేశ్వరంలో గిరి ప్రదక్షిణం చేసుకోవడం వల్ల మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క చిత్రగుప్తుడంతా కూడా ఎవరైతే అరుణాచలానికి వచ్చారో వాళ్ళకంతా కూడా ఒక గీతను రాస్తాడట. అరుణాచలం వచ్చిన తర్వాత రాకముందు అని చెప్పేసి. అరుణాచలం వచ్చిన తర్వాత అన్ని జన్మల దాకా, ఎన్ని జన్మల దాకా అయితే మీరు పూర్వజన్మలో ఉన్నారు, అన్ని జన్మల దాకా పాపాలంతా కూడా నశించి మళ్ళీ కొత్త లైఫ్ అని స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఇస్తాడట. మళ్ళీ అరుణాచలం వచ్చిన తర్వాత మళ్ళా నూతన ప్రారంభంగా ఉంటుంది మీ యొక్క జీవన విధానం అంతా కూడా. అప్పటిదాకా వచ్చిన ఈ యొక్క కష్టాలు కానీ, నష్టాలు కానీ, దుఃఖం కానీ అన్నీ కూడా పరమేశ్వరుడు అంతా కూడా తీసేసి మంచి లైఫ్ అనేది ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మంచి జీవన విధానం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కావున గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి కోటి రెట్ల పుణ్యప్రాప్తి కలుగుతుంది. అఖండ రాజయోగానికి కారణమవుతుంది. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని నిత్యం జపం చేసుకోండి. తద్వారా రాజయోగానికి కారణమవుతుంది. తద్వారా పరమేశ్వరుడు అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండ రాజయోగానికి, లక్ష్మీ యోగానికి కారణమవుతుంది. కావున ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ నమః. ప్రధానంగా చూసుకుంటే మేషరాశులంతా కూడా సూర్య భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం, శుక్రుడు వక్రగతి త్యాగం, మీనరాశులంతా కూడా త్యాగం చేయడం, బృహస్పతి యొక్క మార్పు మే నెల 15వ తారీఖు తర్వాత జరగడం అనేది వివిధ రాశుల వాళ్ళకి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడు ఈ యొక్క శుక్రుడు ఒక కలయికని జరగడం వల్ల ఈ యొక్క మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా వివాహాది శుభకార్యాల కోసం అంతా కూడా ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మే నెల 15, 18వ తారీఖు తర్వాత, మే నెల 18వ తారీఖు తర్వాత రాహు యొక్క మార్పు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. Ketu యొక్క మార్పు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ యొక్క వివిధ గ్రహయోగం వల్ల మంచి మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మంచి రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మారడం వల్ల చైత్రమాసం నుంచి విశ్వాసనామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎక్కువ రాశుల వాళ్ళకంతా కూడా అఖండ రాజయోగానికి రాసిపెట్టి ఉంది. కావున ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశి వాళ్ళకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఏకాదశ స్థానంలో సంచారం చేయడం వల్ల మంచి రాజయోగానికి కారణమవుతుంది. మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సర్వ గ్రహదోష నివారణ కోసం నిత్యం అంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. కానీ పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా మిథున రాశిలో బృహస్పతి యొక్క మార్పు అనేది మే నెల 15వ తారీఖు తర్వాత జరుగుతుంది. కావున సర్వ గ్రహ దోష నివారణ జరుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మీరంతా కూడా.
నూతన పెట్టుబడులంతా కూడా వాయిదా వేసుకొని మే నెల 18వ తారీఖు తర్వాత కానీ ఆగస్టు 18వ తారీఖు తర్వాత కానీ మీరు గ్రహయోగం అంతా కూడా అనుకూలించిన తర్వాత పెట్టుకోవడం వల్ల మంచి ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది. నేను చెప్పే పరిహారం అంతా కూడా ఆచరించండి. అరుణాచలేశ్వరంలో ఎవరైతే ప్రదక్షిణం చేసుకుని ఆ అరుణాచలేశ్వరుడికంతా కూడా హోమం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అరుణాచలేశ్వరంలో దర్శనం చేసుకోండి, ప్రదక్షిణం చేయడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందుతాడు. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత నమః నామాన్ని జపం చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. గోమాత సేవ చేయండి. పక్షులకి ఆహారంగా ప్రతిరోజు కూడా ఏమైనా పెట్టండి. పక్షులకి ప్రీతికరంగా జలాన్ని సమర్పించండి. మీకు ఆర్థికమైన మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికమైన ఎటువంటి నష్టాలు ఉన్నప్పటికీ కూడా కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ నమః.